ఆదాము తినొద్దన్నాడు, దేవుడు తినొద్దన్నాడు. ఎందుకు అనే ప్రశ్న ఆమెలో ఉంది. వీడొచ్చి అన్నాడు, ఆమె గురించి అసలు వాడుకున్నంత చింత ఎవ్వరికీ లేదన్నంత బిల్డప్ ఇచ్చాడు వాడు. అక్కడ ఫ్లాట్ అయింది. తరతరాలుగా ఆదాము హవ్వల దగ్గర హవ్వ ఎక్కడ ఏ పాయింట్లో ఫ్లాట్ అయిందో తరతరాలుగా అదే పాయింట్లో స్త్రీ ఫ్లాట్ అవుతానే వస్తుంది. ఎంతమందికి అర్థమైంది? పురుషులకి స్త్రీలకి అందరికి అర్థం కావాలి. తరతరాలుగా ఆ పాయింట్లోనే స్త్రీ ఫ్లాట్ అవుతా వస్తుంది. ఏ పాయింట్ అది? అసలు వాడు ఎంత ఇంట్రెస్ట్గా చెప్పాడు తెలుసా? అసలు హవ్వ విషయంలో వాడుకున్నంత ప్రేమ, భారం, బాధ్యత, మమత, ఆప్యాయత, అనురాగం దేవుడికి లేదు, భర్తకు కూడా లేదన్నంత పిక్చర్ ఇచ్చాడు. అమ్మా, నీ దగ్గర కూడా కొంతమంది వచ్చి పట్టించుకోవట్లేదా నిన్ను, చాలా బాధగా ఉంది నీ విషయం తలుచుకుంటే, ఎట్లా మరి ఎట్లా ఉంటున్నావు నువ్వు, అసలు నీ గురించి నాకు చాలా దిగులుగా ఉంది, నిన్న నేను చూశాను నువ్వు అన్నం తినలేదు కదా నిన్న, మీకెలా తెలుసు? ఎలా తెలుసు అంటే నాకు ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇక లోపల వీణలు నా మదిలో మ్రోగెను సితారలు. అసలు నా ఫేస్ చూసే గుర్తుపట్టేస్తున్నాడు నేను తినలేదని. అబ్బా, ఇతనికి ఎంత ఇంట్రెస్ట్, ఇతనికి ఎంత శ్రద్ధ, నా విషయంలో ఎంత బాధ్యత. పిచ్చి మోహన్ దానా, నేను బుక్ చేయడానికి ఎన్ని బిస్కెట్లమ్మా, బిస్కెట్లు రా తల్లి. ఆ లౌక్యం తెలుసుకున్నాడు, తెలుసుకొని మోసం చేస్తున్నాడమ్మా. నీలాంటి వాళ్ళని చాలామందిని ఫ్రాడ్ చేశాడు వాడు. ఎందుకు మోసపోతావు తల్లి? కాస్త తెలిసినా తెలియకపోయినా, ఆప్యాయత అనురాగం ప్రదర్శించడం తెలిసినా తెలియకపోయినా నీకు దేవుడిచ్చిన భర్త గొప్పోడమ్మా. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 రోజులకి ఎవరో నాలాంటి వాడు తగులుతాడుగా, వాడికి చెప్పేవాడు ఆ మాటినన్నా మార్చుకుంటాడుగా, నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడుగా. ఆ దినం వచ్చిందాకా కొంచెం ఓపిక పట్టమ్మా, తప్పటడుగు లేవాకమ్మా, దెబ్బతింటా. ఆ దుర్మార్గుడు చెప్పిన అబద్ధాలు నమ్మింది, మోసపోయిందమ్మా, నాశనాన్ని తెచ్చుకుంది, మానవ జాతి మొత్తానికి మరణాన్ని తెచ్చిపెట్టిందమ్మా. భయము అన్నదే లేకుండా బ్రతికిన మానవ జాతికి భయాన్ని రుచి చూపించిందమ్మా స్త్రీ తప్పటడుగు. ఎందుకురా ఊరికనే నాలుగు మాయ మాటలు తీయగా చెబితే ఫ్లాట్ అవుతావు? నిన్ను చూడక ఉండలేనని మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేనని రాతలు చదివావా?